రికార్డింగ్ సమయంలో ఇస్సాకుని ప్రభు గుర్తు చేశారు. ఇస్సాకుని బలిగా అర్పించమని అబ్రహాముతో ప్రభు అడిగినప్పుడు అబ్రహాము వెనకడుగు వేయకుండగా, ఆలస్యం చేయకుండగా రాత్రి ప్రభు మాట్లాడారు, ఉదయాన్నే బయలుదేరి వెళ్ళారు. నీకు ఒక్కగానొక్క కుమారుణ్ణి నాకు ఇవ్వడానికి వెనకడుగు వేయలేదు కాబట్టి ప్రభు పరీక్షించాడు. ప్రభు ఏం చూస్తారంటే మొట్టమొదటిగా దేవునికి భయపడువాడు అని నేను నిన్ను చూస్తూ ఉన్నాను. ఒక్కగానొక్క కుమారుణ్ణి నాకు ఇవ్వడానికి వెనకడుగు వేయలేదు కాబట్టి నీ పరీక్షను నేను చూశాను, నీ విశ్వాసాన్ని నేను చూశాను. కాబట్టి నీ సంతానం ఎలా ఉండబోతూ ఉందంటే ఆకాశ నక్షత్రాల వలెను, సముద్ర తీరమున ఇసుక రేణువుల వలెను నీ సంతానము నేను విస్తరింప చేస్తానన్నారు. చప్పట్లు కొడుతూ ప్రభుని కనపరుతాం. ఈరోజు దేవుని కొరకు మనం ఏదైతే త్యాగం చేశామో, దేవుని కొరకు ఏదైతే మనం విడిచిపెట్టామో, ఒకవేళ దేవుని కొరకు ఏదైతే మనం నష్టపోయామో, ఏది కూడా నష్టము కాదు. దేవునికి స్తోత్రం. దేవుని కొరకు మనం ఏదైతే త్యాగం చేశామో ఆ త్యాగానికి ప్రతిగా ఈ సంవత్సరం ఒక విస్తారమైన సమృద్ధిని, ఆశీర్వాదాన్ని, పంటను మనం చూడబోతున్నాం. ప్రభుని ఘనపరుద్దాం, అందరూ చప్పట్లు కొడతాం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని కృప మనపైన హెచ్చుగా ఉందంటున్నాడు భక్తుడు. 2025 సంవత్సరంలో ఒకవేళ గత సంవత్సరం అంతా మన జీవితాల్లో ఎన్ని కలవరాలు, ఎన్ని భయాలు, ఎన్ని శ్రమలు, వాక్యం చెబుతూ ఉంది. ఐగుప్తు దేశంలో వారు ఉన్నప్పుడు వారి శ్రమలు విస్తరించే కొలది, వారు శ్రమ పడే కొలది కూడా వారు విస్తరించబడ్డారట. చప్పట్లు కొడదాం. ఈరోజు నీ శ్రమలు ఏ పరిస్థితులు గుండా వెళుతున్నా, ఏ బాధలు గుండా వెళుతున్నా, ఏ కలవరాలు, ఏ భయాలు గుండా మీరు వెళుతూ ఉన్నా దేవుని కృప మనపైన విస్తరిస్తూ ఉంటుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని మాట చొప్పున మనం నడుచుకుంటే ఈ సంవత్సరం ఏమంటే దేవునికి భయపడేవారుగా మనం ఉంటే, దేవుని కొరకు మనం ఏదైనా త్యాగం చేసేవారుగా, దేవుని కొరకు ఏదైనా మనం విడిచిపెట్టేవారుగా ఉంటే, దేవునికి ఇష్టము కాని ప్రతీది కూడా మనం విడిచిపెట్టగలిగితే ప్రభు ఎప్పుడు కూడా మనం విడిచిపెట్టడు. చప్పట్లు కొడదాం. దేవునికి స్తోత్రం. శాశ్వతమైన కృపతో విడువక నేను మీ ఎడల కృప చూపుచున్నాను. దేవుని కొరకు మీరు కూడా ఎన్నో త్యాగాలు చేస్తారు. ఆ ప్రతి త్యాగాన్ని ప్రభు చూస్తూ ఉన్నారు. ఈరోజు ఇక్కడ మనం కూర్చొని ఈ స్థలంలో ఇలాగా ప్రభుని స్తుతించడానికి, ఘనపరచడానికి గత సంవత్సరము 2వ తారీఖు క్రిస్మస్ ఆరాధన అయింది. ఆ 3వ తారీఖున ఈ స్థలం గురించి మాట్లాడినప్పుడు ఇదంతా కాదు, ఇందులో సగం సగం కూడా కాదు. హల్లెలూయా. ఆ కార్యక్రమాన్ని ప్రభు ప్రారంభించారు, ఆ కార్యాన్ని దేవుడు దాన్ని ముగించారు గత సంవత్సరంలో. దేవునికి స్తోత్రం. ఈ నూతన సంవత్సరంలో కూడా ఆశ ఉంది. మన సంఘ బిడ్డలే, ఆయన కూడా చక్కని పరిచర్య చేస్తున్నారు కువైట్ దేశంలో, సీమాన్ గారు అని మనందరికీ తెలుసు. ఆయనకి ఇంకా మంచి స్థలము ప్రభు ఇవ్వాలని వారి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. హల్లెలూయా. దేవుని చిత్తమైతే ఇది పరిచర్య కొరకు ఇంకా నువ్వు అది తీసుకుని తర్వాత దేవుని మందిరం వైపు మనం అడుగులు వేయాలని ఆశపడతా ఉన్నాం. దేవునికి స్తోత్రం. ఆయన కృపను మన ఎడల విస్తరింప చేయనుగాక. హల్లెలూయా. మనము కృప విస్తరించాలంటే మనము చేయవలసింది ఏంటంటే, కొలస్సీలకు రాసిన పత్రికలో 2వ అధ్యాయం 6వ వచనంలో ఏం రాయబడి ఉందంటే, ప్రభుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించే విషయంలో మనం విస్తరించాలట. ఏ విషయంలో అండి? కృతజ్ఞతాస్తుతులు చెల్లించే విషయంలో, ప్రతి విషయంలో దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి మనం విస్తరించాలి. ఆ మాట రాయబడి ఉంది అక్కడ. దేవుని అందు అక్కడ నాటబడి ఆయన యందు వేరు ప్రవహించిన వారై ఆయనలో నిలిచి ఉండినప్పుడు అవన్నీ పక్కన పెడితే కృతజ్ఞతాస్తుతులు చెల్లించే విషయంలో ఒకటి నిలబడాలి, ఆయనతో అంటికట్టబడి ఇవన్నీ ఉండాలి. ఈరోజు మందిరంలో ఉంటున్నా లేకపోతే సంఘానికి వస్తున్నా కానీ సరి అయిన కృతజ్ఞత స్తుతులు మనం చెల్లించే విషయంలో వెనక్కే ఉంటున్నాం. అది చిన్నదే కావచ్చు, పెద్దది కావచ్చు, ఏ విషయంలో అయినా కృతజ్ఞతాస్తుతులు చెల్లించే విషయంలో మనం ఇంకా ఏమవ్వాలంటే అధికముగా ఉండాలట, విస్తరించాలట. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. కొంతమంది సంవత్సరానికి ఒకసారి కృతజ్ఞతాస్తుతులు, జనవరి 1 వస్తారు, లేకపోతే 31 నైట్ వస్తారు. హల్లెలూయా. ఇంకా మధ్యలో కొంతమందికి నెలకోసారి వస్తారు, కొంతమంది ఆదివారం మాత్రమే కొంతమంది కనబడతారు. ఆ వీడియో కానీ ఏదన్నా పని ఉంటే ఇంకా అది కృతజ్ఞత ఇంకా ఉండదు ఇంకా దేవుని ఎడల. హల్లెలూయా. ఏమండి అంటే దేవునికి వరకు మనం త్యాగం చేయగలిగితే, విడిచిపెట్టగలిగితే, దేవునితో మనం వేరు ప్రవహించినట్లయితే, కృతజ్ఞతాస్తుతులు చెల్లించే విషయంలో, మందిరానికి వచ్చే విషయంలో, ఆయన ఆరాధించే విషయంలో, మనం ఆయన ప్రేమించే విషయంలో, విశ్వాస విషయంలో, ప్రార్థన విషయంలో మనం విస్తరింపజేసుకుంటే ఆయన కృప మన ఎడల విస్తరిస్తుంది. చప్పట్లు కొడదాం, దేవునికి స్తోత్రం. ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటే 5 రొట్టెలు 2 చేపలు అనేక వేల మందికి ఆశీర్వాదకరంగా మారిపోయినాయి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆయన సమాధి దగ్గర కూడా వెళ్ళి 4 రోజుల తర్వాత నిలబడి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటే అందులో ఉన్న వ్యక్తి బయటకు వచ్చారు. చప్పట్లు కొడదాం, దేవునికి స్తోత్రం. మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి ప్రతి దినము కూడా. ఖచ్చితంగా దేవుని కృప మనపైన విస్తరిస్తుంది. ఒక గోధుమ గింజ భూమిలో పడిన తర్వాత అది చనిపోవాలట. అది చనిపోకుండా ఉంటే అది అలా ఒంటిగానే ఉంటుందట. అది చనిపోతే కొత్త చిగురు వస్తుంది. నా హృదయంలో ఉన్న దర్శనం అదంతా కూడా వీడియోలో చూపించాను అక్కడ విత్తనం గురించి. హల్లెలూయా. ఆ పాత శరీరము పడిపోతూ ఉంది, కొత్త శరీరం కొత్త చిగురు వస్తుంది. మన పాత స్వభావము, పాత హృదయము, ప్రాచీన స్వభావం అంతా కూడా విడిచిపెట్టాలి. నూతన స్వభావం, నూతన మనసు, నూతన తలంపులు, నూతన ఆనందం. హల్లెలూయా. పాతవి గతించెను, సమస్తము కూడా నూతనమైన అంటున్నాడు. కేవలం ఈ రోజు ఒక్కడు మాత్రమే కాదు, చాలామంది 31st night చాలా ఆనందంగా ఉంటారు. హల్లెలూయా. జనవరి 1 కొంతమంది ఆనందంగా ఉంటారు, ఇంకా బాధలన్నీ వెళ్ళిపోయినాయి, ఈ రోజే మనకి సంతోషం అన్నట్టుగా. కానీ క్రీస్తులో నువ్వు నిలబడగలిగితే, నువ్వు నూతనంగా నువ్వు మార్చగలిగితే, ఇందాక దైవజనం చెప్పినట్టుగా మన హృదయంలో నూతన పరచబడితే, సంవత్సరం జరుగుతుండగా ఆయన కార్యాలు నూతన పరచబడినప్పుడు, ప్రతిరోజు మన క్రీస్తులో ఉన్నప్పుడు ఆయన సన్నిధిలో మనం ఖచ్చితంగా విస్తరణ చెందుతాం, ఆశీర్వదించబడతాం. చప్పట్లు కొడదాం, దేవునికి స్తోత్ర. ఈ సంవత్సరము దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, బిడ్డలను దేవుడు ఇచ్చిన వాగ్దాన ప్రకారంగా నీ సంతానం నేను విస్తరింపజేస్తాను. హల్లెలూయా, హల్లెలూయా. సంతానం అంటే నాకు ముగ్గురు పిల్లలు కనబడుతున్నారు మీకు, మీరందరూ నా పిల్లలే. దేవునికి స్తోత్ర. ఇది మాత్రమే కాదు, దేవుడు విస్తరించబోతా ఉన్నాడు. చప్పట్లు కొడదాం. హల్లెలూయా. జనములను స్వాస్థ్యం, భూమిని సొత్తుగా ఇచ్చి ఒంటరైన వాడు 1000 మందిగా చేయవాడు, ఎన్నిక లేనివాడు బలమైన జనంగా ఆయన మార్చబోతా ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. గోధుమ గింజ చనిపోయినట్టుగా లోకం విషయంలో, లోక ఆశల విషయంలో, పాపం విషయంలో, లోక సంబంధమైన వాటి విషయంలో మనం చనిపోయి క్రీస్తులో మనం హల్లెలూయా, క్రీస్తులో మనం జీవించినట్లయితే, మన హృదయాలు నూతన పరచబడినట్లయితే ఖచ్చితంగా దేవుని యొక్క కృప ఈ సంవత్సరం మనం చూడబోతా ఉన్నాం, విస్తరించబోతా ఉంది. దేవునికి స్తోత్ర. ప్రభు ఈ మాటలు దీవించునుగాక. దైవజనులు మన మధ్యలో ఉన్నారు కాబట్టి దైవజనులు దానియేలు గారు కూడా వస్తూ ఉన్నారు. నేను అధికంగా మాట్లాడితే సమయం అయిపోతుంది కాబట్టి సమయంలో అందరూ లేచి నిలబడదామండి. చిన్న ఆరాధన మనం చేసుకుందాం. అలాగే దైవజనులు ఆ కోరుకొండవారిపేటలో చక్కని పరిచయం చేస్తున్న దైవజనులు యేసురత్నమయ్య గారు కూడా మన మధ్యకు వచ్చారు. వారిని సమయంలో ఆహ్వానిస్తూ ఉన్నామండి. రాత్రి వారి క్రిస్మస్కి వెళ్ళటం జరిగింది. నేను రానని అన్నప్పటికీ కూడా మీరు రావాలి, కొంచెం మా పైన కూడా కృప విస్తరింపజేసి వెళ్ళాలి, ఒక చిన్న పాట అయినా పాడి వెళ్ళాలని రాత్రి ఇక్కడ పని జరుగుతారండి. వేదిక మీదకి రండి అయ్య, రండి అయ్య పర్లేదు. దైవజనులు యేసురత్నమయ్య గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నా. హల్లెలూయా. అందరూ ఒకసారి స్తోత్రాలు చెప్దామండి. చేతులు.